ఇక దాంతో పాటుగా మరో అంశం, మల్లన్న సాగర్లోకి కాళేశ్వరం నీళ్లు రంగనాయక్ సాగర్ నుంచి విడుదల అంటూ కూడా చెప్పినారు. ఏ Kaleshwaram project waste, Kaleshwaram project ఉత్త దండగా అని మోతుకున్నారు. ఇవాళ గదే కాళేశ్వరం నీళ్లు దిక్కు దివానైనాయి. ఇదే కాళేశ్వరం నీళ్లు మనకు అవే దిక్కైపోయినాయి. హైదరాబాదు సాగు తాగునీటి అవసరాలైనా అంటే చూడు, మళ్ళీ తాగంటే ఇక్కడే వ్యవసాయం చేస్తామంటారు కొందరు దుర్మార్గులు, చుట్టుపక్కల నేను చెప్పేది. హైదరాబాద్ పరిసర ప్రాంతాలకు కానీ చాలా చోట్ల కూడా ఇదే అంశంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టే దిక్కైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇక నిన్న ఒకటి జరిగింది, మీ అందరికీ తెలవాలి. ఏంది, సుంకిశాల అనేది ఒక ప్రాజెక్టుకు సంబంధించి జరిగింది. ఇక దాని గురించి భట్టన్న ఎంత స్పష్టంగా చెప్తుండంటే, ఏ లేదు ఇదంతా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిందని చెప్తున్నాను. ఎంత అబద్ధాలు ఆడుతున్నారంటే కాంగ్రెస్ పార్టీలు నిజంగా కూడా వాళ్ళకు నాలుక నరం లేని నాలుక అని ఇష్టం ఉంచినట్టు మాట్లాడుతుర్రబ్బా. ఎదురు బట్టి అబద్ధం, సుంకిశాల వైఫల్యాన్ని బీఆర్ఎస్ పైకి నెట్టే యత్నం. సుంకిశాల ప్రాజెక్టుకు సంబంధించి పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఒకటిన బీఆర్ఎస్ హయాంలో ఒప్పందం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో పనులు మొదలుపెట్టి జూలై రెండు రెండు వేల ఇరవై మూడు ఆ వాల్ నిర్మాణం జరిగి కట్టించింది బీఆర్ఎస్ ప్రభుత్వమే. సాగర్లోకి నీళ్ళు వచ్చాయట, కూలిందంట. సాగర్లోకి నీళ్లు రాకుంటే ఏమొస్తాయి? సాగర్ కట్టిందే నీళ్ళ కోసం. ఆ నీళ్ల నుంచి కదా పంప్ హౌస్ల ద్వారా నీళ్లు తెచ్చుకుందామని కట్టుకున్నది. అవన్నీ దృష్టిలో పెట్టుకునే కదా కట్టాల్సింది. డిజైన్లలో ఎంత లోపభూయిష్టంగా ఉన్నాయో దీని ద్వారా అర్థమవుతున్నది. మీ పాలన, మీ పర్యవేక్షణ ఎలా ఉన్నాయో తెలుస్తుంది అంటూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. అసలు ఏం జరిగింది? ఇది పెద్ద చర్చ. కాంగ్రెస్ హయాంలో పది రోజుల క్రితమే గేట్ ఏర్పాటు. ఏది టై బీకాం కాకముందుకే జూలైలో మిడ్ టన్నెల్ తెరిచే ప్లాన్. కర్నూలు నుంచి యంత్రాన్ని తెప్పించి హడావిడిగా పనులు. కృష్ణాకు భారీగా వరద వస్తున్నట్లుగా లెక్కలున్న రాస్తు రాదనుకున్నారట. సీనియర్ ఇంజనీర్లు వద్దన్న వినిపించుకొని జలమండలి. ఏది కురువైన ఉన్నతాధికారుల పర్యవేక్షణ, కరువైన ఉన్నతాధికారుల పర్యవేక్షణ ప్రమాదానికి కారణాలు ఇవే. ఇప్పుడు అధికారులు చేసిన పనికి బీఆర్ఎస్ వాళ్ళేనా? అసలు ఏం జరిగిందో ఒక్కసారి చూడాలి. మీ అందరూ ఇది చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోరి. షాద్నగర్లో దళిత మహిళపై పోలీస్ స్టేషన్లో కాకీల దౌర్జన్యం ఘటన అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నప్పుడే జరిగింది. కానీ వారం రోజుల పాటు ప్రభుత్వం బయట పెట్టలేదు, దాని గురించి మాట మాట్లాడలేదు. ఈరోజు సుంకిశాల ప్రమాదం కూడా ఆగస్టు ఒకటినే జరిగింది. ఆగస్టు ఒకటో తారీఖు, ఇవాళ తొమ్మిదో తారీఖు. దీన్ని ప్రభుత్వం వెల్లడించలేదు. అంటే సభలో తమకు ఇబ్బంది కలుగుతుందని అనుకున్న అంశాలను దాచేయడానికి ప్రయత్నించింది. తర్వాత అవి బయటపడడంతో ఉక్కిరి బుక్కిరై ఆ సాకులు వెతికే పనిలో పడింది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి.